సంకల్ప పోస్టర్ సందర్భంగా Kishan Reddy మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
భీమ్ యాత్ర ఏదైతే బాసర టెంపుల్ నిర్మల్ నుంచి ప్రారంభమవుతుందో అది అస్సాం ముఖ్యమంత్రి శ్రీ హేమంత్ బిశ్వా శర్మ గారు వారు ప్రారంభిస్తారు. వారు రేపు ఉదయం చేరుకొని యాత్రకు వారు ప్రారంభిస్తారు. అదేవిధంగా రాజరాజేశ్వరి రాజరాజేశ్వర విజయ సంకల్ప యాత్రకు రేపు వికారాబాద్ జిల్లా తాండూరు ఏదైతే చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం వస్తుందో అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. దీనికి B L Verma minister donor and cooperation వారు రేపు వికారాబాద్ జిల్లా అయినటువంటి తాండూరు నుంచి అది ప్రారంభిస్తారు. మూడోది భాగ్యలక్ష్మి విజయ సంకల్ప యాత్ర యాదాద్రి టెంపుల్ నుంచి ప్రారంభమవుతుంది. అది భువనగిరిలో మొదటి మీటింగ్ జరుగుతుంది. దానికి గోవా ముఖ్యమంత్రి డాక్టర్ ప్రమోద్ సావంత్ రేపు యాత్రను వారు ప్రారంభిస్తారు. నాలుగోది కృష్ణా నది, కృష్ణా విలేజ్ ఏదైతే ఉన్నదో మక్తల్ దగ్గర నారాయణపేట జిల్లాకు వస్తుంది. మహబూబ్ నగర్ పార్లమెంట్ అవుతుంది. మహబూబ్ నగర్ పార్లమెంటు, నారాయణపేట జిల్లా, Makthal assembly, Krishna village, Krishna river. అక్కడ కృష్ణమ్మ తల్లి విగ్రహం ఉంది అక్కడనే ఆ విలేజ్లో. తెలంగాణ పోరుయాత్రలో భారతీయ జనతా పార్టీ తరఫుననే అక్కడ కృష్ణమ్మ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. మేము అప్పుడు అదే విగ్రహానికి పూజ చేసి రేపు ఆ కృష్ణా విలేజ్ నుంచి యాత్ర ప్రారంభమవుతుంది. దీనికి కేంద్ర ప్రభుత్వ animal husbandry, fisheries and dairy మంత్రి అయినటువంటి పురుషోత్తం రూపాల గారు రేపు ఉదయం ఆ యాత్ర ప్రారంభిస్తారు. ఆ యొక్క కృష్ణా గ్రామం నుంచి, కృష్ణా నది తీరం నుంచి యాత్రలు కూడా సభలే కాకుండా అనేక రకాల ఈవెంట్స్ రైతులకు సంబంధించి, వ్యూవర్స్ కమ్యూనిటీ, చేతివృత్తులకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి, పొదుపు సంఘాలకు సంబంధించినటువంటి అడిషనల్ ఈవెంట్స్ కూడా వాళ్ళు గ్రామాల మధ్యలో అక్కడక్కడ ఉదయం నుంచి సాయంకాలం వరకు మీటింగ్స్, ఎక్కువ రోడ్ షోస్, యాత్ర పూర్తిగా రోడ్ షోల మీదనే ఎక్కువగా ఉంటుంది. పెద్ద బహిరంగ సభలు కూడా ఎక్కడ పెట్టకూడదని నిర్ణయం తీసుకున్నాం. ఎక్కడైనా వీలైతే లోకల్ వాళ్ళు ప్లాన్ చేసుకుంటే అటెండ్ చేస్తాం తప్ప మెజార్టీ రోడ్ షోస్ మీదనే ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. టోటల్గా ఈ యొక్క అన్ని కార్యక్రమాలు కూడా మరి పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తాం. టోటల్గా అన్ని యాత్రలు కలిపితే ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ల ఈ ఐదు యాత్రలు కలిపి five thousand five hundred kilometres పొడుగున ఈ ఐదు యాత్రలు ఉంటాయి. పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాలు పర్యటిస్తాం. టోటల్గా ఎయిట్ హండ్రెడ్ ఈవెంట్స్ ఇంకా పెరుగుతాయి కదా తప్పవు, ఎయిట్ హండ్రెడ్ ఈవెంట్స్ ఉంటాయి టోటల్గా అన్ని కలిపి. నూట పంతొమ్మిది అసెంబ్లీలు తిరగాలనేటువంటి ప్రయత్నం ఇప్పటికైతే నూట పద్నాలుగు కవర్ అవుతా ఉన్నాయి. నూట ఆరు సమావేశాలు ఉంటాయి పబ్లిక్ ఈవెంట్స్, నూట రెండు రోడ్ షోస్ ఉంటాయి, నూట ఎనభై రిసెప్షన్స్ ఉంటాయి. దీంతో ముందు చెప్పినట్టు.